హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. రైతన్నకు అండగా raithuporubhata ఈరోజు కార్యక్రమాన్ని YSRCP నాయకులు రాష్ట్రం మొత్తం కూడా నిర్వహించారు. అన్ని కలెక్టరేట్ ఆఫీసులకు వెళ్ళేసి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. రైతులకు అండగా రైతులకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చట్లేదని వాళ్ళు కలెక్టర్కు వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. సూపర్ 6 హామీల్లో భాగంగా రైతుకు ఏదైతే పెట్టుబడి సాయం 20,000 రూపాయలు ఇస్తానన్నారో ఆ 20,000 6 నెలలు గడిచినా కానీ రైతులకు ఇవ్వలేదు. రైతులను ఈ ప్రభుత్వం, kutami ప్రభుత్వం మోసం చేసిందని YSRCP నాయకులు ప్రతి జిల్లాలో కూడా కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ కలెక్టర్కు వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. వాళ్ళ నాయకులు, కార్యకర్తలు మొత్తం కూడా ఉదయం 9:30 గంటల నుండి కూడా అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర ఈ raithuporubhata కార్యక్రమంలో ధర్నా చేస్తూ రైతులకు వినతి పత్రాలు, కలెక్టర్కు వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. గత 15 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న chandrababunaidu గారు ఎప్పుడు కూడా రైతులకు ఏమీ చేయలేదు. మా వైసీపీ ప్రభుత్వంలో మేము ఉచిత కరెంటు 9 గంటలు నాణ్యమైన విద్యుత్తును రైతులకు అందించాము. ఏటా 13,500 రూపాయలు రైతు భరోసా మేము అందించడం జరిగింది. రైతుకు ఉచిత బీమాను మేము అందించడం జరిగింది. ఎరువులు, విత్తనాలు కూడా సకాలంలో మేము రైతుకు అందించాము. ఎప్పుడు కూడా మేము ఇచ్చిన హామీలను మేము మర్చిపోలేదు. కానీ chandrababunaidu గారు kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలలో సూపర్ 6 హామీలు ఇవ్వటం జరిగింది. అందులో రైతుకు పెట్టుబడి సాయం కింద 20,000 ఇస్తానన్నారు. కానీ 6 నెలలైనా కానీ ఖరీఫ్ సీజను దాటిపోయింది. ఇప్పుడు జూన్ నుండి డిసెంబర్ వరకు కూడా ఈ పంట కూడా పూర్తిగా వస్తూ ఉన్నా కానీ ఈ 6 నెలల్లో రైతులకు ఎటువంటి సాయం అందించకపోగా ఇన్సూరెన్స్ కానీ, ఉచితంగా ఎరువులు, విత్తనాలు కానీ ఇటువంటివి ఏమీ కూడా చేయకపోవటం చాలా చాలా దారుణమైన విషయం. chandrababuకు వ్యవసాయం దండుగా అని గతంలో ఎప్పుడో అన్నాడు. ఇప్పుడు కూడా అదేవిధంగా రైతులను ఈయన పట్టించుకోవట్లేదు. అన్నదాతలకు అండగా మేము నిలబడతాము అంటూ YSRCP నాయకులు raithuporubhata కార్యక్రమంలో ప్రతి నియోజకవర్గం నుండి కలెక్టర్ ఆఫీస్కు, ప్రతి జిల్లాలో కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళి అక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తూ కలెక్టర్కి వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. అన్నదాతకు మేము అండగా ఉంటాము అని రైతు పోరుబాటలో ప్రతి ఒక్క YSRCP కార్యకర్త, ప్రతి ఒక్క YSRCP నాయకులు పాల్గొనటం జరిగింది.